మీకు ఇంకా పెళ్ళి అవ్వలేదు అంటే పెళ్ళవని వాళ్ళకు మాత్రం ఉపయోగపడుతుంది. అయిన వాళ్ళు కూడా చూడండి, వాళ్ళకి షేర్ చేయండి. రేపు ఆడబిడ్డ పుడితే మాత్రం కాస్త ప్రమాదంలో పడినట్టే అంటున్నారండి. ఎవరు? తండ్రులు. అంటే మందు తాగుతున్నాం, లేకపోతే సిగరెట్ తాగుతున్నాం, చాలా వ్యసనాలు ఉన్నాయి. తండ్రి ఆర్ఎన్ఏ కూతురికండి, బిడ్డకి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంది. మగపిల్లలకు చాలా చాలా తక్కువ, ఆడపిల్లలకి వెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ఆల్రెడీ, ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ పడతారు అని అంటున్నారు. మైక్రో ప్లాస్టిక్స్ అండి, మనం తినే దాంట్లో, తాగే దాంట్లో మనకి తెలియకుండానే అతి సూక్ష్మమైనవి ఉంటాయండి, కనపట్టలేదు. ప్లాస్టిక్స్ లోపలికి వెళ్ళిపోతున్నాయి, మన జీన్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి, ముఖ్యంగా ఆర్ఎన్ఏ మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. ఇది ఆడపిల్లకి అంటే తండ్రి వీర్యంలో ఏదైతే ఉందో ఇది ఆడపిల్ల మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది బిడ్డ పుట్టిన తర్వాత. ఇక్కడ మధుమేహం, గుండె జబ్బుల దగ్గర నుంచి చాలా రకాల రోగాలు ఈ ఆడపిల్లకి తండ్రి నుంచి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి రీసెంట్గా ఒక స్టడీ, ఫేమస్ స్టడీస్ అని మనం చెప్పుకుంటున్నాం కదండి, మీకు కావాలంటే ఆ స్టడీ కూడా ఇస్తాను చూడండి. ఆ స్టడీ చెప్తుందండి. రీసెంట్గా కాలిఫోర్నియా యూనివర్సిటీలో ఒక బృందం ఒక టీం సైంటిస్టులంతా పనిచేస్తే వాళ్ళకి తెలిసిన నిజం ఏంటి అంటే ఇదేనండి. ఈ మైక్రో ప్లాస్టిక్స్ మగవాళ్ళ ఆర్ఎన్ఏలో మార్పులకి కారణమై, ఆర్ఎన్ఏ ప్రోటీన్ అంటాం కదండి, ఇది కూతురికి, తండ్రి ద్వారా కూతురికి వెళ్ళిపోయి, అంటే ఒకప్పుడు భయపడేవాళ్ళం దేనికి, సిగరెట్ తాగకూడదు, మందు తాగకూడదు ఇలాగని, ఎవరు? మగవాళ్ళం. ఇప్పుడు ఇంకొకటి కూడా వచ్చింది, ఇగో మైక్రో ప్లాస్టిక్స్. రేపు ఆరోగ్యకరమైన ఆడపిల్ల మనకి పుట్టాలన్నా, పుట్టిన ఆడపిల్లకి ఈ దరిద్రాలు ఏమీ రాకూడదు అనుకుంటే అది ఏ దరిద్రమైనా కావచ్చు, మీకు అర్థమైంది కదండి. మైక్రో ప్లాస్టిక్స్కి దూరంగా ఉండండి మహాప్రభు అంటున్నారు. కాస్త విచిత్రంగా అనిపించవచ్చు మీకు, వాస్తవ దూరంగా అనిపించవచ్చు, కానీ నిజమే. ఆ రిపోర్ట్ కావాలంటే గూగుల్ చేయండి, నేను నిజాలే షేర్ చేస్తాను కదా. సో మరి మైక్రో ప్లాస్టిక్కి వీలైనంత దూరంగా ఉండండి. సిగరెట్కి దూరంగా ఉన్నాను, మందుగా దూరంగా ఉన్నాను, మందుకి అంటే సరిపోదండి. ఎలా దూరం ఉండాలి అంటే ప్లాస్టిక్ బాటిల్ తీసుకెళ్ళడం మానేయండి. ఇంట్లో వంటగదిలో ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయిగా, అవి మానేయండి. ఏం లేదు, తాగేవి తినేవి ప్లాస్టిక్ బదులు గ్లాస్ యాడ్ చేసుకోండి. 4 రూపాయలు ఎక్కువ అవుతాయి, అంతకు మించి ఏం ఉండదు కదా, ఇంకా అంతకు మించి ఏముంది. సో అంటే ముఖ్యంగా ఎక్కువ గాలి ద్వారా కంటే నీళ్ళ ద్వారా, తిండి ద్వారానే ప్లాస్టిక్ బాడీలోకి వెళ్ళిపోతుంది కాబట్టి కంట్రోల్ చేసుకోవడం సాధ్యమైనంత వరకు మన చేతుల్లో ఉంది. ముఖ్యంగా ఇంట్లో ఉన్నప్పుడు బయటికి వెళ్ళి ఎప్పుడైనా దాహం వేస్తే ఎక్కడైనా బాటిల్ కొనుక్కోవడం నెలకు 2 నెలలకు అది వేరే సంగతి. సో మరి మీరేమంటారు? ఈ రిపోర్ట్ అసలు నమ్ముతున్నారా మీరు? ఈ విషయం తెలుసా మీకు? కామెంట్లో చెప్పండి. మరి పెళ్లి కాబోయే కుర్రాళ్ళకి ముఖ్యంగా షేర్ చేయండి, ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులకు కూడా షేర్ చేయండి. Thank you.